పెసరపప్పుతో ముద్దగారెలు చేసుకుందాం. ఏగో పప్పు అరకిలోకి ఎక్కువని నానబెట్టిన, ఒక వాయి చేసిన, అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, పప్పు, ఉప్పు వేసి కలిపాను. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి కలిపాను. ఇక అది అయింది. ఇగో ఇవేమో ఉట్టిగానే వేసి కలపాలి. ఇది కూడా గ్రైండ్ చేయాలి. కొంచెం పసుపు, ధనియాల పొడి కూడా వేసాను. ఇంకా ఇవన్నీ వేసి మంచిగా కలిపి గారెలు వేసుకోవడమే. చూపిస్తాను అప్పుడు. అవన్నీ వేసి మూకుడు పెట్టిన గారెలు చేసి వేస్తాయి. ఇక
Zum Komisch.
ఇలా గోలించి తీసుకోవాలి. ఇలా ముక్కులో గోలించుకోవాలండి. ఇదిగో ఇలా అది అన్న ఇలా చేసేసుకోవాలి. ఇలా ముద్దలు చేసి పెట్టుకొని ఇవి మూకుట్లో వేయాలి. మధ్యన కన్నం పెట్టి వేసి గోలించుకోవాలి. అంతేనండి. మీరు అలా చేసుకోండి.